కుప్పం నియోజకవర్గంలో నారా భువనేశ్వరి పర్యటన విజయవంతంగా జరిగిందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు కుప్పం నియోజకవర్గంలో నాలుగు రోజుల పాటు నారా భువనేశ్వరి పర్యటించారని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రెండు గ్రామాలను దత్తత తీసుకున్నారు. కుప్పం ప్రజలతో మమేకమై అర్జీలను స్వీకరించారు. ఎన్నికల ముందు ప్రారంభించిన ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మొబైల్ క్లినిక్ దిగ్విజయంగా సాగుతుందని తెలిపారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొదటి విడతలో భాగంగా చిరు వ్యాపారస్తులకు తోబాన్లను నారా భువనేశ్వరి చేతుల మీదుగా అందజేశామన్నారు.
ఒక మహోన్నతమైన నాయకుడు నందమూరి తారక రామారావు గారి బిడ్డగా, అట్లాగే చేసేదే చెప్పేటటువంటి ఒక ఉన్నతమైన ఆదర్శాలు కలిగిన నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా, అట్లాగే ముక్కుసూటిగా జరిగేది చేయగలిగింది మాత్రమే చెప్పేటటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ గారి తల్లిగా ఆవిడ ఏదైతే చెప్పిందో ఎన్నికల ముందు దాన్ని మాటను నిలబెట్టుకుంటూ కుప్పంలో నాలుగు రోజుల పాటు పర్యటన చేసి ఎక్కడైతే మెజారిటీ వచ్చిందో తెలుగుదేశం పార్టీకి దాంట్లో రెండు గ్రామాలని దత్తత తీసుకోవటంతో పాటు మిగతా మేజర్ గ్రామాలన్నింటిలో కూడా పర్యటించి అక్కడ ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేసి ప్రతి చోట వాళ్ళు ఇచ్చేటటువంటి అర్జీలు తీసుకొని ఆ సమస్యలకు సంబంధించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. విశేషంగా ప్రజలు, మరీ ముఖ్యంగా మహిళలు ఎంతో అద్భుతంగా కార్యక్రమానికి తరలివచ్చి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళకు ఉండేటటువంటి బాధల్ని అర్జీల రూపంలో భువనేశ్వర్ గారికి ఇవ్వటం, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నికల ముందు నుంచే ఆరు నెలల ముందు నుంచే సంజీవని క్లినిక్ ప్రారంభించారు. ఒక డాక్టరు, ల్యాబ్ టెక్నీషియన్, అన్నిటికీ మించి ఉచితంగా మెడిసిన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం ప్రారంభించారు. సక్సెస్ఫుల్గా నడుస్తుంది అది. రోజుకి వంద నుంచి నూట యాభై మధ్య పేషెంట్స్ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, మరీ ముఖ్యంగా కూలి పనులకు వెళ్ళి వచ్చేవాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని అక్కడ మెడిసిన్స్ కూడా ఉచితంగా తీసుకెళ్ళటం అనేది చాలా అద్భుతమైన అంశం. అట్లాగే ఇక్కడికి రాలేని వాళ్ళకి గ్రామాల్లో కూడా, అంటే ఒకరు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నాలుగు రోజుల పాటు మా కుప్పం ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సతీమణి శ్రీ నారా భువనేశ్వరి గారు కుప్పం పర్యటనకి రావడం జరిగింది. నాలుగు రోజుల పాటు అత్యంత అద్భుతంగా ఆ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, telugu desam party నాయకులకి, జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, ఇతర ముఖ్య కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా మీడియా సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎలక్షన్స్కు ముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసినప్పుడు మనల్ని ఎందుకు ఓడించారు అనేది ఆత్మవిమర్శ చేసుకోకుండా, అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మొదటి ఆరు నెలలు సమయం ఇస్తాం, అన్నీ కుదుటపడి అతను ముఖ్యమంత్రికి పాలన తర్వాత మాత్రమే మేము మాట్లాడతామని చంద్రబాబు నాయుడు గారు ఎంతో సంస్కారవంతంగా ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పి ఆరు నెలలు ఓపిక పట్టి ఆరు నెలల తర్వాత నుంచి ప్రభుత్వం చేసే తప్పులు కానీ వాటి గురించి మాట్లాడటం కానీ చేయటం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులు కాకముందే ప్రతి ఒక్క దాంట్లో మళ్ళీ సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా అవాస్తవాల్ని వండి వారుస్తూ మళ్ళీ ఆ సాక్షి, ఆ బ్లూ మీడియా అన్నీ కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో మనం చూస్తున్నాం. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మీరు చేసినట్టు అరాచకం చంద్రబాబు నాయుడు గారు చేయదలుచుకుంటే ఈ నలభై రోజుల్లో విధ్వంసం అనేది మీ పార్టీ తరఫున కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ జరిగేది. మీరు చేసిన అవినీతికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జైళ్ళు కూడా పట్టే కాదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంతో సంయమనంతో ప్రతి ఒక్కటి చట్టబద్ధంగా మాత్రమే చర్యలు తీసుకుంటాం అని చెప్పటం, telugu desam party కార్యకర్తలకి నాయకులకి దిశానిర్దేశం చేయటం, మీరు అత్యుత్సాహంతో ఆవేశంతో వెళ్ళి ఫిజికల్ డ్యామేజెస్ అట్లాంటి వాటికి వెళ్ళొద్దు, మనం వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు, హండ్రెడ్ పర్సెంట్ ఒక డిసిప్లైన్గా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని శిక్ష పడేటట్టు చేసే బాధ్యత నాదని చెప్పనేసి మొన్న జరిగిన టీడీఎల్పీ సమావేశంలో కూడా మాకు చెప్పడం జరిగింది. పక్కనున్న పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పారు, జనసేన కార్యకర్తలకు కూడా మీరు దిశానిర్దేశం చేయండి, అలాగే బీజేపీ కార్యకర్తలకి దిశానిర్దేశం చేయమని అక్కడున్న మంత్రి సత్యకుమార్ గారికి కూడా చెప్పడం జరిగింది. అంత గొప్ప ఆలోచనలు చేస్తూ అలాగే ప్రతిపక్ష హోదా.